మారేడు గుణములు కన్న తల్లికే ఎరకగని ఆడీడ తిరిగేటి అయ్యకే మెరకను అన్నారు. కన్న తల్లి పాట పాడాలి కనుగొళ్ళు ఈనానన్నారు.
నరి
అమ్మా శ్రీనామ చంద్రకీర్తి చంద్రచావలు నాగ చంద్రచావలు చంద్రచావలు నారాయణి పిలువరమ్మ ననగన తల్లి నాయన తల్లి రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో
లాలి లాలో
దూగు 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 మధ్యల గంగ అరలాగ మధ్యల గంగ మధ్యల గంగ కినర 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 తాళ గంగ అరలాగ తాళ గంగ తాళ గంగ అవ్వ సంగ బాలవయ్యి ఆడుకోవమ్మ బిడ్డ పాడుకోవమ్మ రామలాలి మేఘా శ్యామలాలి ఆ సంసారమైన ముద్దు ప్రియలాలో
ప్రియలాలో
రామలాలి మేఘా శ్యామలాలి ఇక సంసారమైన ముద్దు ప్రియలాలో
ప్రియలాలో
మోయము గుల్లాలు బిడ్డ మొక్కలంజీలు నాగ మొక్కలంజీలు మొక్కలంజీలు కలకు ముత్యాల కుల్ల దరింపునై తీరలాగ దరింపునై తీర రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో
కమలాలి ప్రియలాలో
ఓ లాలి వల్లాలి అని నా కన్న బిడ్డ లాలి ముద్దుల పాట పాడరా. లాలి లాలి అనేరా నా కన్న బిడ్డ లాలి ముద్దుల పాట పాడరా. నీకు లాలి ముద్దుల పాట పాడరా నా కన్న బిడ్డ పోసి పండ పెట్టరా. జో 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 అనేరా నా కన్న బిడ్డ జోటి నిద్ర పుట్టరా. జో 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 అనేరా నా కన్న బిడ్డ జో ఆడి నిద్ర పుట్టరా. చూడండి అమ్మా, నలుగురు కొడుకుల తర్వాత నాకు ఒక్క బిడ్డ కుదిరింటి ఆడు బిడ్డవు, నలుగురు అన్నలకు ముద్దుల చెల్లెవే బిడ్డు. సవడల దేవి వరాన్ని పుట్టిన సత్యము గల్ల సరోజనవాని కాకిని నమ్మకుండా దాదవటే తాను నమ్మకుండా దాదవటే. ఆడపిల్ల ఒక ఏడు రెండేళ్ళు అంటే మూడేళ్ళ పిల్ల ముచ్చటాడుతుంది, నాలుగేళ్ల పిల్ల నడిచి ఆడుతున్నది.
ఐదు సంవత్సరాల ఆడవిల్లైతే సరోజనవ్వ. అప్పటి వరకు కొడుకులు ఇరవై ఏళ్ళ ఏడుకొచ్చిండ్రు. ఇరవై ఏళ్ళ కొడుకులు చెల్లెను ఇద్దరు అదిగో చేతులు చోట పట్టుకొని చేతుల మీద చెల్లెను కూర్చుండబెట్టుకొని బడికి తీసుకుపోతూ ఉన్నారు. పోవంగా ఇద్దరు అన్నలు రావంగా ఇద్దరు అన్నలు చెల్లెని కింద దించుతలేరు, నడవనిస్తలేరు. చదవంగా చదవంగా ఏడేళ్ల పిల్ల అవుతుంది. ఏడేళ్ల పిల్ల అయినాడు. ఇంకా కొడుకులు ఇరవై రెండు సంవత్సరాల పిల్లలు అయినాడు. అప్పుడు అనుకున్నది వరద సుందరదేవి, కాంత ఉండంగా కాముడు పెళ్లి ఆడరాదు అని అంటారు. కానీ నా బిడ్డ పెళ్లి కదిగటాలకు నా కొడుకులు అబ్బబ్బా ఈడు ముదిరిన వాళ్ళు ఇద్దరు దొండకాయ ముదిరితే శాఖానికి అక్కెరకు రాదు, పిలగాని ఈడు ముదిరితే పెళ్లికి అక్కరకు రాదు అని అంటారు. ఆ ఏమయ్యనాదు నా ప్రాణనాథుడు, ఏమయ్యనాదు ఏమయ్యనాదు నా చల్ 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 మతలున్న మాట నీకు మాట చెప్పదా ఏమయ్యనాథుడు నా తానేష
ప్రాణేశ
ఏంటిది అది? తానేశ.
ఏమంటారు
ప్రాణేశ
పానేష జగదీశ నా ఇంకా బర్రె బర్రె ఉన్నారు నా మొగుడు అయ్యా నీకేమన్నా బుద్ధి ఉన్నదా?
జగదీశ నా లోకేశ నా బర్రె మొగట.
ఏయ్,
నీకేమన్నా జ్ఞానం ఉన్నదా?
నాకైనా మానం ఉన్నదా?
నాకేమన్నా మా
నీకు కొంచెం ఉండాలి, నా వాడదానికే ఉండాలి మానం.
నీ కాళ్ళు తెంపితే
నిన్ను కుక్కలు గుంజా.
అరే మరదలకేమైందిరా?
ఓ కరోనా వస్తాంది, ఇరిలేస్తాను.
అయ్యా ఊళ్ళో పోతే మంది నలుగురు నాలుగు తీర్లు అనుకోవట్రి.
ఏమని?
పొలగాళ్ళు నీ ఎత్తు పొలగాళ్ళు అయిరి పెళ్ళి అంటలేరు, పేరంట అంటలేరు అని నలుగురు నాలుగు తీరు అనబట్టి మన కారు రెక్క బల ఉడిగింది ఎంతకని చెయ్యా నేను వారం
వద్దు.
పెళ్లి చేద్దామని ఆలోచన నీకు రాదా నాకు రాదా? లోకం పాడుపడ్డ లోకం అందరూ అందరూ అంటే ఎదురైన వాళ్ళు ఎదురైనట్టు
గులుగా కళ్ళనే గులుగకు నాకు సిగ్గైతాంది, నువ్వు గులుగుతే నాకు సిగ్గైతాంది.
మన బట్ట మనం కట్టుకోవాలి, మన తిండి మనం నేను లోకానికి భయపడి బతకాలా?
అవ్వా నిన్ను చూడకపోతే అత్త నా పెన్ను లెక్కుంటా నువ్వు.
అయ్యా నీ పేలేమంటలు.
బొందు ఊరుంటే కదా నువ్వు నీ పోరు మంచిగా ఎర్రగా ఉన్నది కాదు నా అయ్యా పొలాల్లో పెళ్లి చేసిన వాళ్ళ కావాలి. ఎందుకంటే బిడ్డ తీయటాలకు ఇంకా పదేళ్ళ పిల్ల కావాలి. పదేళ్ళ దాకా కొడుకులో పెళ్లి చేయకుండా ఊకుంటే ఎట్లుంటది?
అవును,
పొలాల్లో పెళ్లి చేద్దామన్న ఆలోచన వచ్చింది.
మన కొడుకులకా
అవతలి వాడు వెళ్ళి పోతాంటే మద్దూరు సాంబయ్య ఆయన తాడు తెంప నన్ను చూసి కళ్ళన్నీ విండుకుంటాడు.
ఎందుకని
రోలు పట్టుకొని నేను అట్లా కొట్టుకుంటూ వద్దామని పోయినా. ఏ నల్లగా ఉన్నాయని పిల్ల ముద్దు ఉన్నవే అని ఓ నయంబడి పడబట్టినందుకు ఇంటికి బయటికి వెళ్తాను.
ఎర్రగా ఎర్రగా మేకతో కోలు ఉన్నదని ఆయన కన్నంతా నీ పడ్డది.
పెళ్లి చేసిన వాళ్ళం కావాలి. విన్నావా?
సరే కొడుకులు పెళ్లి చేద్దాం అంతే కదా.
మన
ఇంటికాడ పైలం పోతానా పోతానా నేను ఎందుకంటే ఎండాకాలం తిన జర దొంగ దొర భయం అంటే జర తలుపు దగ్గర తెచ్చుకో.
ఓరి వారి నువ్వు పోతేంద్ర లేనారా?
అది వరకు నువ్వు నీరు
అదే అదే మంత్రి గారిని పాలేరు పాలేరు.
పాలేరు ఏ వాడు ఉంటే మన ఇంటి ఒకటి కాకి ఆశపడతా, ఆశపడు.
దయ్యం కూడా ఆశపడు. సరే నేను పోతానా పైలం.
కొమ్మ కూడా అయ్యో ఎందుకు వాడు పోతాను పోతానని అంటాను, ఏడికి పోతావు ఎట్లా పోతాను?
ఇట్లా పోతా నర్సంపేట మొక్కన పోతా, ఒకళ్ళని తీసుకొస్తా. ఒక కొడుకు ఓ కొడుకు ఏమో వరంగల్ మొక్కన పోతా, ఓ కొడుకు జనగాం, ఓ కొడుకు కరీంనగర్, నాలుగు దిక్కులా.
ఇదివరకు ఎవరి పెళ్లి కన్నా వేయను నువ్వు?
ఎవరు నేనా? ఎవరికైతే పోలే. అయ్యో ఇప్పుడు పోయి
ఎవరు తోడ పుట్టిన తమ్ముని బిడ్డ పెళ్లి అయితే కూడా పోలేదు రా.
అయ్యయ్యో
ఆడ కనిపించినట్టు చేసిండు మాయమండి కథ కచ్చిండు పదిహేను వందలు రెండు వేలు అత్తే ఎందుకు పోనీ
వారికి ఆయన పొక్క తిప్పలే
పైసలు తిప్పలేను రా. అయితే ఇగో గట్ల కాదు, తూర్పు ముఖాన పోయో పిల్లను, దక్షిణ ముఖాన పోయో పిల్లను, మన కొడుకులకు పేర్లు కండాలు పడి ఉన్నాయి కాబట్టి కండానికి పిల్లని తెద్దాం అనుకుంటాను. గట్ల కాదు గట్ల కాదే నేను ఎట్లా కన్నా నలుగురు బిడ్డల కన్నా తల్లి కావాలి, నా ఇంటికి ఏం అందాలి, నలుగురికి నలుగురు నా ఇంట్లోకి రావాలి. గటువంటి పెళ్లి చేసాము గట్ల మాట్లాడతారు.
నువ్వెట్లా నాలుగు కన్నా ఒక తల్లి కన్నా బిడ్డలే కావన్నా?
అట్లనే కాదు.
అదే నాలుగు దిక్కులు నాలుగు ఖండాలకు పోతే ఏమవుతుంది?
అద్దు అద్దు అద్దు, నలుగురు దిక్కుల నలుగురు పోతారు, పండుగ వస్తుంది. పండుగ నలుగురు నాలుగు కండాలు పోతే మళ్ళీ తెల్లారి పండుగ తెల్లారి పొలాలు నలుగురు నాలుగు కండాలు తిరిగి పోవాలి. ఏ ఒక్కరు పోయినా నలుగురు పట్టుకొచ్చి
ఓహో, ఒక్కరం పోతే మన మన కట్టుకుంటాం.
ఏ ఒక్క ఒక్కింత పిల్లలు అయితే ఏమన్నది రారే రమ్మను
బాబా నువ్వు కన్నట్టు వాళ్ళు కన్నా దవాడా, నువ్వు కంటి కుక్క కన్నట్టు కంటివి.
పశువులందరూ కొడుకు కుక్క
సరే పర్వాలేదు. అటువంటి వరద రాదు ధనవంతుడు.
వద్దమ్మా.
కానీ బామ్మ నేను అన్నట్టు మరి నలుగురు ఒక్కొక్క బిడ్డ తల్లి ఒక తల్లి కన్న బిడ్డలు అన్నావు వద్దే.
ఎందుకు? నలుగురి మాట ఒక్కటైతుంది, నలుగురి మాట ఒక్కటై మట్టల దగ్గర పడితే మట్టలేని సచ్చే కాలం వస్తుంది.
అవును కాదా? అవును
నాలుగు గండాలలో పిల్లలను తీసుకొచ్చినట్టేంటి ఓ తల్లి కాకుండా ఓ తల్లి గుణవంతురాలయ్యి బుక్కడు అన్నం పెట్టేది అవుతుంది. వద్దమ్మా ఒక్కింటి పిల్లలు ఒక్క కుతికి అవుతారు అని అన్నాడు భర్త.
రేవు తక్కువ ఆయన. ఓ మంది వినర్రా, మా ఆయన అన్న రేవు కల్లోడేనా?
నీ మాటే పక్క, నీ మాట పక్క.
నలుగురు ఒక్క తల్లి పిల్లలైనట్టే అంటే వాళ్ళ అక్క చెల్లెళ్ళైనా వీళ్ళ అన్నదమ్ములైనా ఏర్పడు ఉండదుగా.
పొక్క నీదే పొక్కట తెల్లక్కంట.
ఏ పక్క అన్నది
పక్క అన్నది నీ మానవులేదు నీకు
ఏ నీదే పొక్క ఇట్లా పొట్టలేదా అని.
ఈ సిగ్గన్న అనిపించలేదు. అయితే నలుగురు కొడుకులకు గెత్తకాడ లొల్లి రాదు. ఆ ఇంటి కోడలు ఆ ఇంటి కోడలు అయితే కొడవలు పడతారు, పారకంటే ఎక్కువ చేస్తారు కొడవలతో పని. విన్నావా? వాళ్ళ చేతులే పారలు అవుతారు. నీ బాంచ నోటు పండి నడతామంటే గడ్డి తాకుతలేదు. నలుగురు ఒక్క తల్లి పిల్లలు ఆడవాళ్ళు మన ఇంటి కోడళ్ళు అయితే వాళ్ళకు పంచాయతీ ఎందుకు వస్తుంది, లొల్లి ఎందుకు వస్తుంది? ఉమ్మడి కుటుంబం వాళ్ళ ఒక్క కుటుంబం ఉంటుంది. పెద్దోడు పోయినా అందరిని తీసుకొస్తాడు, చిన్నోడు పోయినా అందరిని తీసుకొస్తాడు, నడిపోడు పోయినా అందరిని తీసుకొస్తాడు. వాళ్ళ లొల్లి ఎందుకు అవుతుంది? ఒక్క తల్లి పిల్లలైనా అక్క ఇడిచి పెడితే చెల్లె తింటది, చెల్లె ఇడిచి పెడితే అక్క తింటది. ఆ వాళ్ళు అయితే ఆ
నువ్వు ఐదు చేసుకుంటావు కానీ మేమే
అయితే ఒక్క తల్లి పిల్లలకు లొల్లి రాదు, దేవుడు రాదు, ఏరువాడు అనేది ఉండదు నాదా అన్నారు.
బామ్మ భర్త సుందరి దేవి నేను అన్నట్టు నలుగురు అటువంటి ఒక తల్లి బిడ్డలు కావాలనుకుంటున్నావు. వద్దే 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 అంటే నా మాట ఇంటి నువ్వు బామ్మ, అందుకే చెప్పండి నేను వాడిని సడన్గా చూడాలంటే
నలుగురు బిడ్డలు ఒక్కసారి చేయగలుగుతారా?
అని బామా ఒక తల్లి కన్న బిడ్డలు నలుగురు బిడ్డలు పెళ్లి ఏమో తీసుకురా అన్నావు.
ఆ
మరి వాళ్ళ సంసారం ఎల్లుబాటు ఉంటుందో ఉండకపో నలుగురు ఒకసారి పెళ్లి
ఎంత ఎల్లువైనా ఉన్నా కానీ ఏడాది రెండేళ్ళ కుక్కలు ఏడాది రెండేళ్ళ కుక్కలు తిప్పలు పడుకుంటా దాటించుకుంటూ పోతారు.
కాదా చేస్తారా?
ఒక్కసారి అయితే నలుగురు బిడ్డలకు పెళ్లి చేయలేరు, కట్నాలు ఇయ్యలేరు అంటారు.
కాదు
వాళ్ళ కట్నం ఎందుకు మనకు? కాదంటే మనం ఏడు లక్షలు ఎదురు వద్దాం నాదా, మనం ఎదురు వచ్చిన మంచిది కానీ ఒక్క తల్లి పిల్లలు కావాలే మనకు లొల్లి ఉండదు, తవడం ఉండదు. ఒక్క తల్లి కన్నా పిల్లలు కూలో కైకులో చేసుకొని ఎంత ధనం ఉన్నా దైవం ఉన్నా ఏడాదికి ఒక్కరు రెండేళ్ళకి ఒక్కరు ఎల్లగొట్టుకోవాలని చూస్తారు. వాళ్ళకి ఏ ఖర్చు లేదు, అంత మనదే అని అంటే ఇయ్యరా? ఏం చేస్తారు?
అయితే నీ కొడుకులేమంటారు, నువ్వేమంటావు? మరి కట్టం ఏమిటి వచ్చినావుగా అదే అంటావు నువ్వు.
అట్లా అనేదాన్ని కాదు రా తల్లి.
అవ్వో, నీ మాట చూస్తే కనిపిస్తాను.
అబ్బో లావతాజీని అనుకుంటారా? లేదు లేదు, నేను లావతాజీ కాదు.
చదువు.
విన్నావా?
బామ్మ సుందరి, మరొకసారి ఆలోచించు.
లే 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 లే, ఒక్క తల్లి పిల్లలే కావాలి, లొల్లి ఉండదు మనకు, పంచాయతీ ఉండదు. ఏరు పడరు నా కొడుకులు.
ఏది వాళ్ళ అక్క చెల్లెళ్ళే వీళ్ళ అన్నదమ్ములే ఏళ్ళు కాదంటావు.
అయ్యో పేర్లు పడితే నాలుగు గంజులు కూరగంజులు, నాలుగు గంజులు బువ్వ గంజులు, ఏందయ్యో ఒక్కటే గంజు అనుకుంటే అయిపోయా కొంచెం గంజు.
సరే బామా, నేను వద్దు వద్దనంగా నీ అపేక్ష పాడువాడా. నేను అన్నట్టు ఒక తల్లి అటువంటి నలుగురు బిడ్డలు కనాలే. వాళ్ళు ఐదు ఇచ్చినా పర్వాలేదు, పది ఇచ్చినా పర్వాలేదు, ఎగిపోయినా పర్వాలేదు, వాళ్ళ నలుగురు పెళ్లి చేసుకుంటున్నావు. సరే పర్వాలేదు బామా, వరద సుందరి బామా సరమరవాలేదు బామా రామ రామ సరమరవాలేదు బామా రామ రామ. నేను వద్దు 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 నేను అన్నట్టు ఒక తల్లి కనాల నలుగురు బిడ్డల, ఒక తల్లి కన్న బిడ్డలైతే వాళ్ళకి ఎక్కడ గెడ్డు కాడ రాదు లొల్లి, సూరు కాడ రాదు లొల్లి, గంజు కాడ రాదు, కుండ కాడ రాదు, ఏ లొల్లి కాదా నువ్వు భ్రమపడుతున్నావమ్మా. అలా రమ రామ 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 రమ రామ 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 దేవయ మానుభావ చల్ రామ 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 రామ. గంజు గంజు కొంత తీయండి కొట్టు కొట్టు అనుకుంటా. ఊరంటూ వాసినారు
ఊరండు వాదినారా పులిదోడలు వెళ్ళినారు. ఊరండు వాదినారు మారండు వాదినారు మారండు వాదినారు మలదోడలు వెళ్ళినారు మారండు వాదినారు.
అవును. రాను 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 అటువంటి వరసరాసు పట్టుకొని బ్రాహ్మణులు మరి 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 పెట్టుకొని దక్షిణానికి అన్ని వచ్చి ఒక తల్లి కన్న బిడ్డలు నలుగురు ఒక గాడ దొరకబాయే. తిరుగుడు తిరుగుడు తిరుగుడా ఆ ఉత్తరాది కన్నా వచ్చి అటువంటి కనుక నలుగురు బిడ్డల కన్న తల్లి ఉంది. అయ్యా మాకు ఎల్వాను లేదు, ఐదు లేదు, పది లేదు, ఈ ఏడు మా బిడ్డలకు పెళ్లి చేయము, చెయ్యమంటే చెయ్యమని వాళ్ళు చేతులు ఎత్తేసేలా. వాళ్ళు రాను రాను చూడువా ఏడి గద్ద ఉన్నారు. అయ్యయ్యోరే దైవమా అది ముందు గలం. తిరుగుకుంటా తిరుగుడు తిరుగుడు రాదు వరద రాదు రాను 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 మధ్యలో ఏడు పల్లె రాను మధ్యనా ఏడాకుల పల్లెలోన మంత్రి రఘువీరమంత్రి తన భార్య రఘుమామ, ఒకరు కాదు ఇద్దరు కాదు, తన భార్య వరదాసుందరి ఎట్లా కన్నదో నలుగురు కొడుకుల. ఆహా, ఏడాకుల పల్లెలోన ఆ తల్లి రఘుమామ కనుక్కున్నది నలుగురు ఆడపిల్లల.
ఆ
కలిసొస్తే ఏడు పెళ్లి చేద్దాం వాళ్ళు అనుకుంటారా. అదే సమయాన రాజు వరదరాజు రాను రాను ధనాధన్ ఆ ఏడాకుల పల్లె చేరుకున్నారు. మరి అటువంటి రఘువీర మంత్రి రఘుమామతో మాట్లాడి అటువంటి ఆ నలుగురు బిడ్డలు, ఆ నలుగురు బిడ్డలకు పెళ్లి క్యాంప్ చేసుకుందామని అయ్యా మరి ఆ రఘువీర మంత్రి రఘుమామ మరి నలుగురు బిడ్డలుగా మరి అయ్యా అయ్యాడు పెళ్లి చేస్తామని కానాడు. మరి ఎప్పుడన్నా కానాడు నలుగురు కొడుకులకు నలుగురు ఆడపిల్లలకు అటువంటి లగ్గం దారి చూస్తే మరి అటువంటి బిడ్డ బాణపతి, ఆండాలు, దుర్గావతి, మరి అటువంటి చిన్న బిడ్డ భూలావతి, నలుగురు బిడ్డలు అటువంటి తయారు చేసుకొని అటువంటి కనుక ఇరవై నలుగురు ఆడపిల్లలు ఎమ్మడి పెట్టుకుని కారాజు వరదరాజురా అయ్యరామా పారందామా
వైకుంఠ.
నలుగురు బిడ్డలను నలుగురు నలుగురు బిడ్డలను ఎమ్మడల్లా పెట్టుకొని ఒక ఎవడ రెండు ఎవడ మూడు ఎవడ మూడు మూడు ఆరు బారు పన్నెండు ఎవడ అవ రాను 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 ఇక్కడ దగ్గర ఇన్నూట అరవై ఆమడా అది ఇసుకగిరి నగరమైన వాళ్ళ మధ్య ఉండరేమో. రాను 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 ఇసుకగిరి నగరం నలుగురు రాను వెళ్ళమడి పెట్టుకోని రఘువీర మంత్రి ఎప్పుడు చేరుకున్నాడో ఆ నలుగురు కొడుకులు తెలిసి
కొడుకు శ్రీహాన్.
ఒక్క నిమిషం ఆగే.
తండ్రి నరేష్, నరేష్ పేరు మీద కొడుకు రియాన్స్, శ్రీహాన్, బిడ్డ సాయి కృతిక, భార్య నరేష్. తండ్రి నరేష్, కొడుకు రియాన్ష్,
శ్రీహాన్, బిడ్డ సాయి కృపణ, సాయి కృతిక, మరి కొడుకు శ్రీహాన్, బిడ్డ సాయి కృతిక, భార్య రజిత,
శ్రీహాన్, సాయి కృప, భార్య రజిత, రజని.
రజని. అటువంటి నరేష్ పేరు మీద ఎంత ఉండదు ఎంత ఉండదు అని వెన్నీలో వెన్నీలా వెన్నీలా పూసింది వెన్నీలో రామా, వెన్నీలో వెన్నీలా వెన్నెల పూసింది వెన్నెల ఓ రామా.
ఓ రామా
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
ఎడిగాని భరత భరత నేరేసు నూరు మందిలోనా
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
భార్య రత్నవ్వ నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
చిన్ననాడు మనదేమో చిలకరాది దంట, ఈ దంట వాసి పోది.
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
భరతనాడు మనదేమో బాబులాల్లా దంట, ఈ దంట వాసి పోది.
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
మనది బ్రహ్మడేసిన బ్రహ్మమూడి నుది బాయే పోతున్నా రజలు.
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
నీలారి నీ బట్టు నీళ్ళ రేవున కలిపి నేను వెళ్ళిపోతా ఉన్నా.
వెన్నెల పోసింది వెన్నెల.
నువ్వు ముగ్గురున్న గాడికి నిన్ను ముచ్చట పెట్టకుండా నేను లేచిపోతాయున్నా.
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
నలుగురున్న చోట నిన్ను నవ్వకుండా చేసి నేను వెళ్ళిపోతాయున్నా.
వెన్నెల పోసింది వెన్నెల.
నీ చేతి అన్నమైన నాకు దూరమాయే భార్యాజులు.
వెన్నెల వెన్నెల పోసింది వెన్నెల.
నా చేతి కష్టమైన నీకు బాకీ లేదు, నేను వెళ్ళిపోతున్నా.
వెన్నెల పోసింది వెన్నెల.
నా బిడ్డ సాయి కృతిక నేను పోతా ఉన్నా, బాబును పోతాయున్నా.
వెన్నెల పోసింది వెన్నెల.
నువ్వు వాడి విల్లవాని ఒక్కనాడి నిన్ను చెడ్డాన దెంప దెంప.
వెన్నెల పోసింది వెన్నెల.
బిడ్డ కొట్టకుండా తిట్టకుండా నిన్ను దాదుకున్నా పోతున్నా బిడ్డు.
వెన్నెల పోసింది వెన్నెల.
బిడ్డ ఏ ఆడి విల్లకైనా కాలు కొమ్ములు తిరిగి పత్తరాల వచ్చిన రోజు
వెన్నెల పోసింది వెన్నెల.
బిడ్డ బాధలు వచ్చిన నాడు బాబు ఉండాలని అంటారు నా బిడ్డు.
వెన్నెల పోసింది వెన్నెల.
బిడ్డ నిన్ను నేను అన్నవాని రాత కలగపోతి, రాత కలగపోతి. పోతున్నా నా కొడక నేను పోతాయున్నా, బాబును పోతాయున్నా.
ఆ పాపగారి దేవుడు నన్ను పాపికొంటావాయే పోతున్నా నా కొడుకు. దోసగారి దేవుడు నన్ను దోచుకుంటావాయే, నన్ను దోచుకుంటావాయే. జై సామ్రాజ్య భవ.